కింద స్థాయిలో ఎవరైనా సరే, ఎవళ్ళమైనా సరే ఆ పొత్తు ధర్మాన్ని నిలబెట్టుకోవాలి. ఆ పొత్తు ధర్మాన్ని అవతల పార్టీ వాళ్ళు కూడా నిలబెట్టుకోవాలి. దీని అన్ని విషయాలన్నీ కూడా పైనుంచి ఏ ఆదేశాలు వస్తే కింద వరకు, మీకు ఇందాకనే చెప్పాను, భారతీయ జనతా పార్టీ ఒక నిజాయితీ కానీ, లేకపోతే ఒక క్రమశిక్షణ కానీ, ఒక విధి విధానాలతో పైనుంచి వచ్చే ఆదేశాలను ఎక్కడ వేరే తప్పుదారి పట్టకుండా తీసుకెళ్లడంలో కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు ఫెయిల్ అవ్వలేదు. అందుకనే ప్రతి ఎన్నికల్లో మీరు చూస్తే రెండు వందల డెబ్భై ఆరు స్థానాలు రెండు వేల పద్నాలుగులో వస్తే, మూడు వందల మూడు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే, ఇప్పుడు సొంతంగా భారతీయ జనతా పార్టీకి మూడు వందల యాభై మూడు వందల అరవై స్థానాలు వచ్చే దిశగా ప్రయాణం చేస్తున్నారు. కూటమితోటి నాలుగు వందల స్థానాలు పైచిలుకు వస్తాయనేటువంటి ఆత్మవిశ్వాసంతో మోడీ గారు వెళ్తున్నారు. అంటే ఒక క్రమశిక్షణ, ఒక విధానంతో ఎదుగుతున్నటువంటి పార్టీ. ఆ ఎదుగుదలకి క్రమశిక్షణే పునాది, సిద్ధాంతమే పునాది, భావజాలమే పునాది. కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగినట్టు పొత్తులో ఎవరికిచ్చినా, ఏ పార్టీకి వచ్చినా సరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే నాయకులు కానీ అందరూ కట్టుబడే ఉంటారు. నిలబడడానికి నా అభిప్రాయాన్ని పూర్తిగా నేను వ్యక్తపరిచాను. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ కూడా నా అభిప్రాయాన్ని పూర్తిగా వ్యక్తపరిచాను, వేరే ఏమీ అటు ఇటు సందిగ్ధత లేకుండా. కాబట్టి ఇప్పుడు పార్టీ తీసుకునేటువంటి నిర్ణయం, వాళ్ళు ఏంటంటే పార్టీలో అంతర్గతంగా చర్చలు, అంతర్గతమైనటువంటి సమావేశాలు, సమీకరణాలు ఉంటాయి. వాటిలో తప్పక నన్ను కన్సిడర్ చేస్తారనేటువంటిది నాకు పూర్తి విశ్వాసం ఉంది. దట్టు ఈ ప్రాంతంలో నేను ఇక్కడ రథయాత్ర చేసినటువంటి అనుభవం కావచ్చు, ఇక్కడ నేను ప్రవచనాల రూపంలో తిరుగున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, రకరకాలుగా నాకున్నటువంటి అనుబంధాలతోటి ఖచ్చితంగా ఇక్కడ పార్టీ ఆదేశిస్తుంది, పార్టీ దానికి సమ్మతిస్తుందని భావిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ అనేది ఒక వ్యవస్థ. కానీ ఈరోజు మోడీ గారు అనేటువంటిది ఒక రామాలయాన్నో లేకపోతే ఒక ఉజ్జయిని ఇలాంటి క్షేత్రాలు చేసినప్పుడు మనందరి బాధ్యత ఏంటంటే అలాంటి వ్యక్తిత్వాల్ని మనం నిలుపుకోవాల్సిన బాధ్యత. అందుకే నేను మొట్టలో మొదట్లో చెప్పాను, గుడి కట్టేవాడు మనకు నాయకుడైతే మన గుడులు క్షేమంగా ఉంటాయి. గుడులు కొట్టేవాళ్ళని కనుక మనం తెచ్చుకున్నట్లయితే మన యొక్క తిరోగమనం మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు మోడీ గారి యొక్క ఆలోచన, మోడీ గారి యొక్క ఆచరణ ఇప్పుడు అందరికీ ఒక స్ఫూర్తిదాయకం కావాలనే విధానంలో ఇప్పుడు పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం పార్టీ అనేదే కాదు, ఒక ఐడియాలజీ, ఒక భావజాలం, ఒక సిద్ధాంతం. దీంతో అందరినీ కలపగలిగితే తర్వాత పార్టీ వ్యక్తిత్వాన్ని కూడా అది ఖచ్చితంగా నిర్ణయిస్తుంది. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలు కూడా దీనికి జోడవుతుంటాయి. నా వ్యక్తిగతంగా కోసం నేను ఇక్కడికి ఏం రాలేదు. ఖచ్చితంగా ఇక్కడ ఏమి ఆ భావజాలాన్ని మనం తీసుకెళ్ళాలి.
హిందూ భావజాలాన్ని పెంపొందించాలని తీసుకువెళ్ళాలని
రెండోది, ఆ హిందుత్వానికి నిలబడ్డ మోడీ గారి యొక్క ఆ ఆశయాన్ని మనం అందరిలోకి తీసుకెళ్ళగలగాలి.
ఆశయాన్ని.
అది ప్రధానమైన అంశం. కాబట్టి దాని బేస్గా ఇక్కడ అన్ని తయారు చేస్తూ అది తిరుగుతుంది. ఇప్పుడు దీంట్లో అన్ని చర్చలు అంతర్గతంగా, ఈ పొత్తులు, రకరకాల ఆలోచనలు, సమీకరణాలు, సమీక్షలు, విషయాలు ఇవన్నీ చర్చల్లోకి వస్తాయి కదా. అది వాళ్ళ స్థాయిలో చేసేది. మన స్థాయిలో చేయాల్సింది మనం చేస్తూ ఉండాలి కదా మనం. అది ఇది నా భావం. మేము వద్దనుకుని వెళ్ళిపోయినా మేము ఆ రోజు బాధపడలేదు. మేమే కావాలనుకుని వచ్చినా మేము దాన్ని స్వాగతిస్తున్నాము. కాబట్టి ఎవరు వచ్చినా, ఎవరు మాతో కలవాలనుకున్నా భారతదేశంలో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించబోతుంది ఎన్డీఏ కూటమి. అండ్ సొంతంగా భారతీయ జనతా పార్టీకి అద్భుతంగా కావలసినటువంటి మ్యాజిక్ ఫిగర్ కంటే అద్భుతమైనటువంటి స్థాయిలో ఇంకా ఎక్కువ సంఖ్యలో మద్దతు రాబోతుంది ప్రజల నుంచి. అలాగని మేము సొంతంగానే అధికారంలోకి వస్తాం, మేము మిగతా ఎవరిని లెక్క చేయమనే ఆలోచన కాదు మాది. ఆ అహంకారపూరిత ధోరణి కాదు. అందరినీ కలుపుకోవాలి, అందరితోటి మనం కలిసి చేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనని మీడియా ముందు పెట్టారు. కాబట్టి పొత్తు విషయంలో వారు ఏమన్నారు, స్పష్టత ఒక రకంగా పరోక్షంగా చెప్పినట్టే కదా. మేము ఇప్పుడు నితీష్ కుమార్ గారిని తీసుకున్నారు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, ఎవరు వాళ్ళ భావజాలము, వాళ్ళ ఆలోచన, వాళ్ళ దృక్పథాలతో కలిసి ప్రయాణం చేయగలిగేటువంటి సమాంతర సిద్ధాంతము, భావజాలాలతో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాలని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అది దాని గురించి నిర్ణయాలు జరిగిపోతాయి. ఇంక త్వరలో మనకి ఇంకొక వారం రోజుల్లో బయటకు వచ్చేస్తాయి. ఇక రెండోది ప్రధానంగా ఇందాక మీరు అడిగారు, హిందూపురమే ఎందుకు ఎంచుకున్నాను. నేను ఇరవై ఐదు ఎంపీ క్షేత్రాలు మన ఆంధ్రాలో ఉన్నాయి, అలాగనే పదహారు ఎంపీ క్షేత్రాలు తెలంగాణలో ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకి నేను సుపరిచితుడు. కాకపోతే హిందూపురం అనేటువంటి దాంట్లో ఎంచుకోవడంలో నేను స్పష్టంగా చెప్తున్నాను, ఐదు వందల నలభై రెండు ఐదు వందల నలభై మూడు ఎంపీ క్షేత్రాలు భారతదేశంలో ఉంటే దాంట్లో ఒకే ఒక ఎంపీ క్షేత్రము హిందూ అనే శబ్దంతో ముడిపడి ఉన్నటువంటి.
అంతేకాదు, హిందూ సామ్రాజ్య స్థాపనకు దక్షిణాది ప్రాంతంలో ఇది కీలకమైనటువంటి భూమిక పోషించింది. ఇది ఇందులో విద్యారణ్య స్వామి, హరిహర బుక్కరాయలు, శ్రీకృష్ణదేవరాయలు ఇలా చూస్తే ఎంతోమంది దీనికోసం అలాగా అద్భుతమైనటువంటి నిర్మాణాత్మక దశగా ఈ రాజ్యమంతా దానికి నిలబడింది. కాబట్టి ఇది నన్ను ఒక చారిత్రాత్మకంగా కావచ్చు, లేదా పేరు పరంగా కావచ్చు, ఏ రకంగా అయినా నన్ను అది ఆకర్షించింది. రెండోది, ఈ ప్రాంతంలో నేను కొత్తగా ఏదో ఊహ ఊహించుకుని నేను పడలేదు. ఇక్కడ అన్ని కులాల యొక్క సమీకరణాలు అన్నీ చూశాను నేను. నాకు ఒక నమ్మకం ఏంటంటే, నేను అనేది హిందూపురంలో కనుక నిలబడుతున్నాను అని సంకేతాలు స్పష్టంగా అన్ని గడపలకు చేరితే, కులాలకు అతీతంగా మహిళలే కాదు, యువతే కాదు, ప్రతి పౌరుడు కూడా కులాలు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ కులాలు వాళ్ళు గౌరవించుకుంటున్నా. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, గడప లోపలే మా కులం, గడప దాటితే హిందువులమని. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని వాళ్ళకి చేరవేసి తప్పకుండా నాతో కలిసి ప్రయాణం చేసే దిశగా తీసుకెళ్ళగలను. ఏ బాధ్యత లేదు. లాస్ట్ గత ఎన్నికల్లో నేను రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణకి ఓ క్యాంపెయినింగ్ చేశాను, స్టార్ క్యాంపెయినర్గా అమిత్ షా గారే స్వయంగా ఉన్నారు. ఆ తర్వాత నేను పార్టీలో పార్టీ యొక్క విధి విధానాలు ఎలా వెళుతున్నాయి, ఏంటి అసలు రాజకీయం ఏంటి, ఆ పరిశీలనలో ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నేను సంసిద్ధత వ్యక్తం చేశాను. గతంలోనే నేను ఎంపీగా పోటీ చేయాల్సినటువంటి అవకాశం వచ్చినా కూడా నేను దాన్ని వాయిదా వేసుకున్నాను రెండు వేల పద్దెనిమిది,
పార్టీలో సభ్యత్వం ఉందా సార్?
లేకపోతే తిప్పలేదు. కాబట్టి ఈ రకంగా పార్టీ సభ్యత్వం కూడా అమిత్ షా గారి సమక్షంలోనే జరిగింది, ఢిల్లీలోనే జరిగింది. సో కాబట్టి ఈ రకమైనటువంటి నేపథ్యంలో ఈసారి నేను ప్రజాక్షేత్రంలో ప్రత్యక్ష రాజకీయాల్లో నిలబడాలి. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో నిలబడితేనే మనకు వాస్తవాలన్నీ మనకు తెలుస్తాయి, ప్రజల్లోకి వెళ్ళగలం, మనం ప్రజాక్షేత్రంలో తిరుగుతాము, ప్రజలతో మమేకమవుతాము, మనకు కూడా వాస్తవ పరిస్థితులు తెలుస్తుందనేటువంటిది ఈ నాలుగున్నరేళ్ళు నేను దాన్ని పరిశీలన చేసి ఇప్పుడు నిర్ణయం తీసుకుంటాను. తప్పకుండా ఇప్పుడు పార్టీలో కూడా ఆయన కూడా పార్టీ నేషనల్ సెక్రటరీగా ఉన్నారు, ఆయన ఒక బాధ్యతలో ఉన్నారు. వారు ఇక్కడ పర్యటన చేయడము, ఇక్కడ దీని పట్ల వారి యొక్క అభిప్రాయం వారికి ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు సత్యకుమార్ గారు నేనే కాదు, మొత్తం పదహారు మంది దీనికి పెట్టుకున్నాం. కాబట్టి ఎవరిని పార్టీ నిర్ణయించి ఆదేశించింది అనుకోండి, ఆ వ్యక్తికి మిగతా పదిహేను మంది సహకరిస్తారు అన్ని రకాలుగా. Party first.
Person last. ఇది బీజేపీ యొక్క సిద్ధాంతం. కానీ అది నడుస్తుంది. కేటాయిస్తే ఖచ్చితంగా పొత్తులో ఏ రకంగా మిగతా పార్టీల వాళ్ళు అందరితో కలుపుకుని సహకరించి దానికి మద్దతు పలుకుతారో, పార్టీలో ఉన్న మిగతా పదిహేను మంది కూడా ఆ ఆ సిద్ధాంతం రీతి అందరికీ మద్దతు పలికి ముందుకెళ్తారు. ఎందుకంటే ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీగా బీజేపీ ఈరోజు భారతదేశంలో మనకు కనపడుతుంది. ఇప్పుడు ఇందులో ఇవ్వలేదు అని అంటే రెబల్ వేయాలి, లేకపోతే ఇంకోటి చేయాలి, ఇటువంటి భారతీయ జనతా పార్టీలో ఇప్పటి వరకైతే నేను చూడలేదు. కాబట్టి అలాంటి భావజాలము కాదు. ఇక్కడ ఆయన నిలబడ్డా, నేను నిలబడ్డా, ఎవరు నిలబడ్డా పార్టీ ఏం చూస్తుంది? వాళ్ళ భావజాలాన్ని, వాళ్ళ సిద్ధాంతాన్ని ఎవరు ఎంత బలంగా తీసుకెళ్ళగలరు, ఎవరి ఎవరు నిలబడితే గెలవగలరు అనేటువంటి. అలాగే రథసప్తమి రేపు, ఇవన్నీ కూడా మాఘమాసంలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి తిథులుగా ఏ శుభకార్యాలు మనం ప్రారంభించినా ఈ సమయంలో మనం చేస్తామనేటువంటిది ఒక నానుడి. దాన్ని పురస్కరించుకుని నిన్నటి రోజున పెనుగొండలో ఇక్కడ కార్యాలయము, అలాగనే నేను ఉండడానికి విడిది, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆహ్వానించారు. అలాగే పెనుగొండలో హిందూ క్షేత్రంగా పిలువబడేటువంటి ఈ క్షేత్రం పెనుగొండ, ఇక్కడ పురాతనమైనటువంటి ఆలయాలకి ప్రసిద్ధి. అలాగే ఇక్కడ వీరన్న కొండ, ఇది కూడా ఒక ప్రసిద్ధమైనటువంటి కొండగా మనకు చెప్పబడుతుంది. అలాంటి ఇక్కడ ఎన్నో హిందూ సంఘటనలు, సంఘ కార్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే హిందువుల యొక్క ఐక్యతకు, హిందువుల యొక్క ఏకాత్మత భావనకు సంకేతంగా ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వేదికగా ఈ హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గానికి పెనుగొండ, రాప్తాడు, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, హిందూపురం, మడకశిర ఈ ఏడు క్షేత్రాల పర్యటన కూడా నాది ఉంటుంది. అలాగే పార్టీ యొక్క సూచనల మేరకు అది భవిష్యత్తు ప్రణాళికలు, కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలియచేస్తాము. ఇప్పుడు ప్రస్తుతం ఈ పర్యటనలన్నీ కూడా జరుగుతూ ప్రతి హిందువుని, ప్రతి కులానికి చెందినటువంటి వాళ్ళని సమన్వయం చేసుకుని ఇక్కడ కార్యక్రమ రూపకల్పన జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న హిందూపురంలో కొన్ని దేవాలయాలు వెళ్ళడం, నిన్న కొత్తగా ఏకశిల ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి శిల, ఇరవై ఏడు అడుగులెత్తు ఏకశిల, అది ప్రతిష్ట జరిగింది. అనుచరుల్ని, అనుయాయుల్ని వాళ్ళందరినీ కలవడం జరిగింది. ఈరోజు కూడా పెనుగొండలో కొంతమంది ప్రముఖులు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు, నాకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుస్తాను. కాబట్టి మీడియా కూడా ఇక్కడ ఎంతో ఒక అడుగు ముందుకు వేసి హిందూ కార్యక్రమాల పట్ల, హిందువుల యొక్క సంస్కృతి, వాళ్ళ యొక్క విధి విధానాల పట్ల ఎంతో ప్రోత్సాహకరంగా ఉండడం మీడియా అందరికీ కూడా కృతజ్ఞతలు. మున్ముందు జరిగే కార్యక్రమాల్లో కూడా మీరందరూ పూర్తి స్థాయిలో ఇదే విధిగా మీరు సహకరిస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మోడీ గారిని ఈ దేశం ఎలా చూస్తుంది? ఒకవేళ మోడీ గారు రామాలయం కట్టారు, ఆయన హిందుత్వ భావజాలంతో ఉన్నారు, ఆయనతో పొత్తు పెట్టుకుంటే మనకు మైనారిటీలు క్రిస్టియన్స్ దూరం అవుతారని అనుకుంటే వీళ్ళు పొత్తు పెట్టుకోలేరు కదా. ఖచ్చితంగా ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు వీళ్ళు? మైనారిటీలే కాదు, క్రిస్టియన్లే కాదు, ప్రతి ఒక్కరిలో కూడా ఈరోజు మోడీ గారి యొక్క హిందుత్వ భావజాలము ప్లస్ అభివృద్ధి దిశగా, లేకపోతే మోడీ గారు చేసేటువంటి సంక్షేమమైనటువంటి కార్యక్రమాల దిశగా ప్రతి ఒక్కరూ దానికి ఆకర్షితులవుతారు. ఎన్ని పథకాలు మోడీ గారు చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలకు అందుతున్నాయో తెలుసు అందరికీ. కాబట్టి ఖచ్చితంగా పొత్తుకి ఇప్పుడు మైనారిటీలు ఎవరో దూరం అవుతారు అనుకుంటే పొత్తు కోసరంగా వీళ్ళు వెళ్ళాల్సిన పనే లేదు కదా. కాబట్టి అదే నియమం ఇక్కడ హిందూపురంలో కూడా పరిపూర్ణానంద స్వామికి వర్తిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ అందరూ కలుస్తారు, అందరూ ఏకమవుతారు. ఏ రోజు నేను ఏ ఒక్క మతాన్ని నేను విమర్శించను. నేను నేను పనిచేసేది నా నా ఇల్లు బాగు చేసుకునేదానికి నేను పనిచేస్తే పక్కింటి వాళ్ళు మీకు సహకరించినట్టు అదేంటిది, నా ఇల్లు బాగు చేసుకునేదానికి నేను ఆలోచిస్తే అందరూ సహకరించాలి ఒక రకంగా. నా ఇల్లు చెత్తగా ఉంటే ఆ పక్కన ఇల్లు కూడా ఈ పక్కన ఇల్లు కూడా చెత్త వాళ్ళకు కూడా ఇల్లు పడుతుంటుంది. కాబట్టి ఇక్కడ నా నా ఆలోచన హిందుత్వానికి ఏ మేలు జరగాలో ఆ మేలు కోసం నేను ఆలోచిస్తాను. అలాగని వాళ్ళ కీడు జరపాలనేది కాదు కదా నా ఆలోచన. కాబట్టి అది దాంట్లో అందులో వైఖరిలో ఏమీ రెండో ఆలోచన లేదు.
అంటే అట్లనే స్వామి.
కాబట్టి రాకూడదని లేనప్పుడు రావాలని అనిపించినప్పుడు వచ్చేస్తాం, అంతే కదా.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని చెప్తాను.
ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఒక నాయకుడు భార్య, పిల్లలు, ఇంట్లో వాళ్ళు, బంధువులు అందరూ ఉన్నారనుకో, ఆయన వాళ్ళ కోసం ఆలోచిస్తాడా, వాళ్ళని పక్కన పాడేసి సమాజం కోసం ఆలోచించాడనుకో వాళ్ళకి అన్యాయం చేసినట్టే. ఇప్పుడు వాళ్ళని పక్కన పెట్టుకుని సమాజం గురించి ఆలోచించాడనుకో సమాజానికి అన్యాయం చేసినట్టే. కాబట్టి ఏ బాదరబందీ లేకుండా హాయిగా ఒంటరిగా ఉండేటువంటి మాలాంటి వాళ్ళం వస్తే నూటికి నూరు శాతం సమాజం గురించి ఆలోచిస్తాం. కాబట్టి అవకాశం ఎవరికి ఇవ్వాలి? పీఠాధిపతులకి, సాధు సంతులకి ఇచ్చారనుకోండి. ఇప్పుడు మీరు వచ్చారు, ఇప్పుడు వస్తారు, పెట్టుకుంటారు. లేకపోతే ఇప్పుడు మా అమ్మాయికి బాగోలేదు హాస్పిటల్కి వెళ్తున్నానైనా నేను మిమ్మల్ని కలవలేను అన్నా అనుకోండి, మీరు ఏం అనలేరు. అయ్య బాబు ఈయనకే వంద సమస్యలు ఉన్నాయి, ఈయన మన సమస్యలు ఏం చేయగలడని మీరు ఆలోచిస్తారు కదా. కాబట్టి స్పష్టత ఎవరికి ఉంటుంది ప్రజల్లో? ఏ బాదరబందీలు లేవు, ఈయనకేం అవసరం లేదు, ఏముంది ఒక పది పళ్ళు పట్టుకొస్తే ఒక పండు తింటా తింటే కదా, మిగతా తొమ్మిది పక్క వాళ్ళకి పంచుతాము.
కాబట్టి ఇప్పుడు అక్కడ అలా ఉండదు కదా వ్యవస్థ. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు అందరూ కూడా ఆలోచించాల్సింది బాదర్బందీలు కానీ లోపల ఏ తంటాలు దందాలు బంధాలు లేనటువంటి వ్యవస్థలో ఉన్న వ్యక్తుల్ని మనం ఆహ్వానిస్తే ఖచ్చితంగా సమాజానికి ఎక్కువ సమయం అన్ని విధాల నిస్వార్థంగా నిలబడగలిగి చేయగలిగేటువంటిది ఉంటుందనేటువంటిది సిద్ధాంతం. మళ్ళీ అది గబ్బు అనుకుని నా ఇంట్లో బూజు దులిపితే నా నెత్తి మీద పడుతుంది అనుకుని నేను దులపలేదనుకో, ఇంక మొత్తం అది ఎప్పటికీ బూజు బట్టి పోతాను. కాబట్టి ఈరోజు ఆ వ్యవస్థలోని ఒక సంస్కరణ తీసుకురావాలంటే మనలాంటి వాళ్ళు రావాలి. రాజకీయ వ్యవస్థ లేని ఒక వ్యవస్థ ఏదైనా ఉందా సమాజంలో? ఏదీ లేదు. అన్నిట్లో రాజకీయం ఉంది. ఈరోజు గుడిలో రాజకీయమే, బడిలో రాజకీయమే, అక్కడ రాజకీయమే, ఇంట్లో కూడా రాజకీయం అయిపోయింది. అన్నీ రాజకీయం అనేది బాగా వ్యాపించిపోయింది. ఇప్పుడు దాంట్లో ఒక సంస్కరణ తేవాలంటే అందులో దిగాల్సిందే కదా, మనం అందులో కడగాల్సిందే కదా. ఆ బాధ్యత తీసుకున్నాం. పురస్కరించుకుని మంచి ముహూర్తం అనుకుని ఇక్కడ కార్యాలయాన్ని అలాగే నేను ఉండే విడిదిని ఆరంభం చేశాము. ప్రత్యేకించి హిందూపురం నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థిగా నిలబడేందుకు నా అభిప్రాయం పార్టీకి తెలియచేశాను. తప్పకుండా పార్టీ ఆదేశ ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఇక్కడ హిందూపురం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. తప్పకుండా పార్టీ ఆదేశం మేరకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన వెంటనే కార్యాచరణ ప్రకటించి ముందుకెళ్తాం. హిందూపురం అనేది మనకు భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై రెండు నలభై మూడు ఎంపీ నియోజకవర్గాల్లో హిందూ అనే శబ్దంతో ఉండడమే కాకుండా ఇక్కడ ఒక చరిత్ర ఉంది.